ఏ కథం, దసరా పండుగ బతుకమ్మ పండుగ వస్తుంది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులు మళ్ళా తల్లిగారింటికి పోవాలి, తల్లిగారింటికి పోయి బతుకమ్మ ఆడాలంటే మాత్రం బస్ స్టాండ్లో జనం మామూలుగా ఉండరు. దానికి ఏమో భయపడకండి. ప్రభుత్వం అయితే స్పెషల్ బస్సులకు మాత్రం ఛార్జీలు విధిస్తుంది, ఏది ఏమైనా కూడా. ఆ విధంగా బస్సుల ఆర్టీసీ కూడా బస్సులు అధిక సంఖ్యలో ఏర్పాటు చేస్తున్నారట. బతుకమ్మ దసరాకు సిద్ధమవుతున్న ఆర్టీసీ అట. ఈసారి 7.754 ప్రత్యేక బస్సులట. ఈ నెల 20 నుంచి అక్టోబర్ 20 వరకు స్పెషల్ సర్వీసులట. ప్రజా సంక్షేమంగా స్థానాలకు అంటే సంక్షేమ స్థానాలకు చేర్చే ఏర్పాటట. మొత్తానికైతే అంటే ఈ వార్తలో మనం చూసినట్టయితే స్పెషల్ బస్సులకు మాత్రం ఛార్జీలు అనేది వర్తిస్తాయని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వార్త పేజీ నెంబర్ 7లో చూసినట్టయితే రెగ్యులర్ సర్వీసు ఛార్జీలతో మార్పు ఉండదు. అంటే రెగ్యులర్గా సర్వీసులో ఎలాంటి మార్పు అనేది ఉండదు. వాళ్ళకైతే ఫ్రీ అంటే మనకు ప్రభుత్వం మహిళలకు ఫ్రీ అన్నప్పుడు ఫ్రీగానే ఉంటుంది. అట్లా కాకుండా స్పెషల్గా పెట్టిన వాళ్ళకు మాత్రమైతే 100 and 200% ఛార్జీలు వర్తిస్తాయని చెప్పడం కూడా జరుగుతుంది. అంటే అలాగే అక్టోబర్ 1, 5, 6 తేదీల్లో నడిచే స్పెషల్ బస్సుల్లో సవరణ ఛార్జీలు అమల్లో ఉంటాయని ఎండి విసి సజ్జల్ అన్నారు తెలిపారు. ఆయా రోజుల్లో తిరిగి రెగ్యులర్ సర్వీసు ఛార్జీలు ఎలాంటి మార్పు ఉండదని, అంటే మిగతా మార్పుల్లో మాత్రం ఎలాంటి మార్పు అనేది ఉండదట. ఇది ప్రధానంగా దీనిపైన మనం దృష్టి పెడితే సరిపోతుంది.